Shri మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. సదాశివ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Gurupadukalu వీక్షకులకు స్వాగతం అండి. ఒకప్పుడు రెండు కాకులు ఆకాశంలో పోట్లాడుతూ అవి ప్రయాణిస్తూ ఉంటాయి. అవి కొంత దూరం ప్రయాణించేసరికి అవి ఒక కుండంలో పడిపోతాయి. అలా పడిన తర్వాత కొద్దిసేపటికి అవి హంసలుగా వెలికి వస్తాయి. కాకులను హంసలుగా మార్చినటువంటి కుండం ఏమిటి, దాని యొక్క కథ ఏమిటనేది మనం తెలుసుకుందాం. ఒకప్పుడు శంకరుడు రత్నేశ్వరుని యొక్క వైభవాన్ని పార్వతీదేవితో చెబుతుండగా ఆయన అనేకమైనటువంటి ఆర్తనాదాలు ఆయనకి లోకం నుండి వినపడుతూ ఉంటాయి. ఏమిటా అని ఆయన పరిశీలిస్తారు. అప్పుడు గజాసురుడు ఆయన విజృంభించి లోకాలను పీడిస్తూ ఉంటాడు. గజాసురుని నిగ్రహించదలిచినటువంటి శంకరుడు తన శూలాన్ని విసురుతాడు. శంకరుని యొక్క శూలం తాకినంతనే గజాసురుడి యొక్క శరీరం ఎగిరి పడుతుంది. గజాసురుడి యొక్క శిరస్సు అనేది ఛేదింపబడుతుంది. తల తెగినప్పటికీ కూడా గజాసురుడు శంకరుని ఉద్దేశించి ఆయన నుతిస్తూ ఉంటాడు. గజాసురుని యొక్క భక్తికి మెచ్చుకున్నటువంటి శంకరుడు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు గజాసురుడు తన చర్మాన్ని నీకు వస్త్రంగా సమర్పించాలని కోరుకుంటాడు. గజాసురుడి యొక్క చర్మాన్ని వసనంగా అనగా వస్త్రంగా ధరించినటువంటి శంకరుడు కాబట్టి ఆయన కృత్తివసేశ్వరుడు అనేటువంటి పేరుతోటి పూజింపబడ్డాడు. ఆ లింగాన్ని Krittivaseshwar అని పిలుస్తారు. ఇది కాశీఖండంలో చాలా ప్రముఖమైనటువంటి లింగాలలో, పంచలింగాలలో ఒకటిగా పేర్కొనబడింది. ఇప్పుడు మనం మునుపు ఒక తీర్థం గురించి చెప్పుకున్నాం. కాకిని హంసల హంసగా మార్చినటువంటి తీర్థం. ఈ తీర్థం ఏమిటంటే ఈ తీర్థానికి హంస తీర్థ్ అని పేరు. గజాసురుడి యొక్క శరీరం పైకి ఎగిరినప్పుడు అక్కడ ఏర్పడినటువంటి అక్కడ ఒత్తిడి వల్ల ఒక బిలం ఏర్పడుతుంది. ఆ బిలం క్రమంగా ఒక తీర్థంగా మారుతుంది అనమాట. ఆ తీర్థమే మనకి ఈ హంస తీర్థ్ లేదా అక్కడ కాశీలో ఉండేటువంటి వారు హర్తీర్థ్ అని పిలుస్తారు. ఇప్పుడు మనం మరొక ప్రత్యేకమైనటువంటి లింగం, ఇది కాశీఖండంలో చెప్పబడినటువంటి పంచలింగాలలో ఒకటి. ఆ లింగం ఏమిటంటే కపర్ధీశ్వర్ లింగం. ఒకప్పుడు ఒక బ్రాహ్మణుడు శివార్చన చేస్తూ ఉంటాడు.
ఆ బ్రాహ్మణుడి వద్దకు ఒక పిశాచం వస్తుంది. అది చాలా భయంకరమైనటువంటి ఆకృతిలో ఉంటుంది. ఆ పిశాచం తనని ఏ ఏ విధంగా అయినా సరే తరింపచేయాలని ఆ బ్రాహ్మణుని కోరుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు అక్కడున్నటువంటి కుండంలో స్నానాన్ని ఆచరించమని చెబుతాడు. ఆ పిశాచం అదే విధంగా ఆ కుండంలో స్నానాన్ని ఆచరించి ఆ బ్రాహ్మణుడి వద్దకు వస్తుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు శివార్చన చేసి ఇచ్చినటువంటి ఆ విభూతిని పూసుకుంటుంది. ఆ పూసుకున్నంత మాత్రం చేతే ఆ పిశాచానికి పోతుంది. పిశాచానికి పిశాచత్వం పోగొట్టినటువంటి కుండాన్ని పిశాచ మోచన్ కుండ్ అని పిలిచారు. దాని యొక్క అసలు పేరు విమల కుండం. ఇది చాలా మహిమాన్వితమైనటువంటి కుండం. మరి ఈ ఇక్కడున్నటువంటి లింగానికి కపర్ధీశ్వర్ అనేటువంటి పేరు ఏ విధంగా వచ్చిందనేది తెలుసుకుందాం. శివ పార్శ్వదుల్లో ఒకరైనటువంటి కపర్ధి అనేటువంటి వారి చేత కాశీలో ప్రతిష్ఠింపబడినటువంటి లింగం కాబట్టి ఇది కపర్ధీశ్వర్ లింగంగా పిలువబడింది. ఇప్పుడు మనం శివార్చనతో మనం గ్రహ దోషాలను ఏ విధంగా పోగొట్టుకోవాలో తెలుసుకుందాం. అందరూ చేసుకునే విధంగా సులువైనటువంటి విధానంలో సాధారణంగా మనం ప్రారబ్ధవశాత్తు అనేకమైనటువంటి దుఃఖాలను మనం అనుభవిస్తూ ఉంటాం, ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. మనకి జాతకంలో ఏ గ్రహమైనా సరే అనుకూలంగా లేదనుకోండి, అంటే ఉదాహరణకి చంద్రగ్రహం అనుకూలంగా లేదనుకోండి, సోమవారం నాడు మనం ఉపవాసం ఉండి ప్రదోష వేళలో శివార్చన చేసినట్లయితే మనకి క్రమంగా అలా కొద్ది కాలం ఆచరించేసరికి, అంటే సుమారు ఒక నలభై రోజుల పాటు, అంటే ప్రతి ఒక నెలలో వచ్చేటువంటి ప్రతి సోమవారాన్ని మనం అలా శివార్చన చేస్తూ మనం ప్రవర్తించినట్లయితే, ఇక్కడ మనం గమనించాల్సింది ఉపవాసం ఉన్న సమయంలో కోపావేశాలు ఉండకూడదు, సాత్వికమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి. అదేవిధంగా సాత్వికమైనటువంటి ఆహారాన్ని స్వీకరించాలి సూర్యాస్తమయం తర్వాత. ఈలోపు ఆరోగ్యం సహకరించినటువంటి వారు పాలను కానీ ఏమన్నా పళ్ళని కానీ స్వీకరించవచ్చు. నేను ఉదాహరణకి ఒక చంద్రగ్రహం అని చెప్పాను. ఇలా నవగ్రహాలలో ఏ గ్రహాన్నైనా సరే మనం శివార్చన ద్వారా మనం శివార్చన చేసి మనం అనుకూలమైనటువంటి ఫలితాలను పొందొచ్చు. మేము ఎలాగండి నమ్మేది అంటే, మనందరం కూడా శ్రీకాళహస్తి వెళ్తూ ఉంటాం. అక్కడ కాళహస్తిలో స్వామివారు నవగ్రహ కవచాన్ని ధరించి ఉంటారు. శంకరునికి గ్రహాలనేవి అన్ని కూడా ఒక ఆభరణాలు అన్నమాట. వాస్తవానికి ఇవన్నీ కూడా ఆయన యొక్క శక్తులే. విశ్వాన్ని నిర్వహించేటప్పుడు శంకరుని యొక్క శక్తులే మనకి దేవతలుగా అవి విస్తరించాయి. ఇవి మనకి పురుష సూక్తం కూడా మనకి వివరిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో చేసేటువంటి ఏ కొద్దిపాటి పూజా పునస్కారం అయినప్పటికీ కూడా అవి మెరుగైనటువంటి ఫలితాలను ఇస్తాయి. ఏ విధంగా అయితే వర్షాకాలం ముందు మనం వ్యవసాయం మొదలుపెట్టినట్లయితే, అంటే విత్తనాల్ని నాటినట్లయితే మనకి పంట ఎంత సులువుగా చేతికి వస్తుందో అదేవిధంగా నైమిత్తిక తిథుల్లో పవిత్ర కాలంలో మనం కానీ సత్కర్మలను ఆచరించినట్లయితే మనం ఉత్తమమైనటువంటి ఫలితాల్ని ఇహంలో అనుభవించవచ్చు. స్వస్తి.